ఏ ఏ వస్తువులు ఉన్నాయి ఇక్కడ?
కందిపప్పు, పెసరపప్పు, అన్ని రకాల పప్పులు, దాని తర్వాత పసుపు, మిర్చి పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ నాణ్యంగా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. Wholesale and retail.
అసలు మీరు ఈ వ్యాపారం చేయాలని ఎందుకు అనుకున్నారు?
నేను మెడికల్ ఫీల్డ్ చేయబట్టి ఇంచుమించు ఏం లేకున్నా ఒక ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ మెడికల్ ఫీల్డ్ లోపల ఏ ఒక్కరు కూడా నేను యాసిడిటీ తగ్గించలేకపోయినా, దాని మూలంగా నేనేం చేసిన అంటే జనాలకు ఏదైనా ఒక మంచి చేయాలి.
ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది మిషన్స్ది?
కందిపప్పు ఇంచుమించు ఏం లేకున్నా కూడా ఒక ఐదు నుంచి ఆరు సార్లు అందుట్లో ప్రాసెసింగ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
వాటరు, నూనె వేసి మనం చేయడం జరుగుతుంది. మనకు బయట దొరికే మార్కెట్లో పప్పు ఏదైతుందో అది మెటానిల్ ఎల్లో అనే విష పదార్థం ద్వారా ఆ పాలిష్ రావడం జరుగుతుంది.
కందులు అనేటివి ఎనిమిది లేయర్లతో కూడుకొని ఉంటాయి.
ఎనిమిది లేయర్లతో కూడుకొని ఉంటాయి,
ఆ ఎనిమిది లేయర్లలో కూడా పోషక పదార్థాలు ఉంటాయి.
పోషక పదార్థాలు ఉంటాయి.
ఇప్పుడు బయట మార్కెట్లో దొరికేటి అవన్నీ ఎన్ని లేయర్లు అన్నీ పోయి మామూలుగా ఉన్న కోటింగ్ పదార్థాలు తింటున్నాం మేము.
అవును,
మీరు మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళే కాబట్టి అటువంటి కల్తీ ఉత్పత్తులు తినడం వల్ల ఎటువంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది?
అట్లాంటి కల్తీ ఉత్పత్తులు తినడం మూలంగా మనకు తెలియకుండానే క్యాన్సర్ అనే మహమ్మారి కబలించబోతుంది. దాంతోపాటు షుగరు, బీపీ, ఆస్తమా, నానా రకాల జబ్బులు రావడానికి అయితే అవకాశం ఉంది. అల్లం వెల్లుల్లి ఎసెన్స్ చేసి అరటి దూట ఏదైతుందో అరటి దూట క్రషింగ్ చేసి, ఎందుకనంటే ఇంచుమించు ఏం లేకున్నా మనకు బయట యాభై నుంచి ఎనభై రూపాయల కేజీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ దొరుకు దొరుకుతుంది. మనం మార్కెట్లో చూస్తే మూడు వందల రూపాయల కిలో ఎల్లిగడ్డలు ఉన్నాయి, నూట నూరు నూట యాభై రూపాయల కిలో అల్లం ఉన్నది. ఈ రకమైనది వాళ్ళు ఏ రకంగా ఇవ్వగలుగుతారు? అది జనాలు గుర్తించడం లేదు.
ఇప్పుడు అసిడిటీ అంటే చిన్న సమస్య అని అనుకుంటున్నారు కదా, అంటే వీటి వల్ల వచ్చేది. అసిడిటీ తోటి ఇంకా పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉందా?
ఒక్క యాసిడిటీ మూలంగా మూడు వందల రకాల జబ్బులు ఎంటర్ కావడానికి అవకాశం ఉంది. మనము తినే ఆహార పదార్థం ఏదైతుందో ఇట్లాంటి విషరసాయన పదార్థాలు కలపడం మూలంగా ఆహారము అరగడం లేదు, మురుగుతుంది. మాకైతే ఇది పదిహేను లక్షల రూపాయల ఖర్చు అయింది. అందులోపల మాకు గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి సహాయం లభించింది. దీన్ని ఎవరైనా చిన్న పరిశ్రమలాగా పెట్టుకొని నడిపించుకోవచ్చు.
Hi hello friends, welcome to KeyLife. నేను మీ అర్జున్ మహేంద్ర. మా దగ్గర ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే మీకు నెలలో రెండు లక్షలు ఇస్తాం. లేకపోతే మా ప్రోడక్ట్ ఒక ముగ్గురిని కొనిపిస్తే మీకు ఇంకొక ముగ్గురిని జాయిన్ చేస్తే మీకు ఇంకొక మూడు లక్షలు ఇస్తాం. ఇటువంటి బయట మార్కెట్లో మోసాలు జరుగుతున్నాయి. అవన్నీ నమ్మకుండా మన సొంతంగా వ్యాపారం ఏదైనా పెట్టుకుంటే దాంతో నిలదొక్కుకోవచ్చు అని నిరూపిస్తున్నారు సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లికి చెందిన హనుమంచారి గారు. కందిపప్పు, పెసరపప్పు, రకరకాల పిండిలు, కారపొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇటువంటి ఆహార పదార్థాలు కొంత మిషనరీని ఏర్పాటు చేసుకొని వాళ్ళ ఇంటి నుంచే ప్రారంభించి బయట మార్కెట్ చేస్తూ వ్యాపారాన్ని సాగిస్తున్నారు. వారిని అడిగి మిషన్స్ ఎంత కాస్ట్ అయింది, ఎంత వైశాల్యంలో నిర్మించారు, మార్కెట్లో ఎట్లా ఉందో ఇతర విషయాలు తెలుసుకుందాం. నమస్కారం హనుమంచారి.
నమస్తే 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 సార్.
ఇప్పుడు ఇది షెడ్ మొత్తం ఎంత వైశాల్యంలో నిర్మించారు?
వెయ్యి స్క్వేర్ ఫీట్లో వంద గజాల్లో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది వెయ్యి స్క్వేర్ ఫీట్లు వంద గజాలు ఉంది. ఇక్కడ ఎన్ని రకాల మిషన్స్ ఉన్నాయి? దాదాపు
పది రకాల మిషన్స్ ఉన్నాయి.
పది రకాల మిషన్స్ ఉన్నాయి. ఈ షెడ్ నిర్మాణానికి మిషన్స్కి ఎంత ఖర్చు అయింది? దాదాపు
పదిహేను లక్షల రూపాయల ఖర్చు.
పదిహేను లక్షల రూపాయల దాకా ఖర్చు అయింది. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు పది రకాల మిషన్స్ ఉన్నాయని అన్నారు కదా, ఈ పది రకాల మిషన్స్తో ఏ ఏ ఉత్పత్తులు చేస్తున్నారు?
అవును.
అంటే ఏ ఏ వస్తువులు ఉన్నాయి ఇక్కడ?
కందిపప్పు, పెసరపప్పు, అన్ని రకాల పప్పులు, దాని తర్వాత పసుపు, మిర్చి పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ నాణ్యంగా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఈ మిషన్స్ అన్ని ప్రాసెస్ చేయాలి ఉంటుంది కదా, కందిపప్పు ఇవన్నీ పప్పులోని మిషన్స్ తీసుకొచ్చారు కదా, ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది మిషన్స్?
అవును అవును. కందిపప్పు ఇంచుమించు ఏం లేకున్నా కూడా ఒక ఐదు నుంచి ఆరు సార్లు అందుట్లో ప్రాసెసింగ్ చేయడం జరుగుతుంది.
ఓకే,
వాటరు, దాని తర్వాత నూనె నూనె వేసి మనం చేయడం జరుగుతుంది. మనకు బయట దొరికే మార్కెట్లో పప్పు ఏదైతుందో అది మెటానిన్ ఎల్లో అనే విష పదార్థం ద్వారా ఆ పాలిష్ రావడం జరుగుతుంది. మన దగ్గర న్యాచురల్గా నూనె నీళ్ళతోటే మనకు ఆ పొట్టు రావడం జరుగుతుంది. అయితే ఆ మెటానిల్ ఎల్లో అనే విష పదార్థం ఏదైతుందో అది జనాలకు క్యాన్సర్, షుగర్, బీపీ, ఆస్తమా నానా రకాల జబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది.
అంటే ఇటువంటి ఆహార ఉత్పత్తులు చేస్తున్నారు కదా, మీ దగ్గర ఎన్ని రకాలు, అంటే ఇప్పుడు మీరు ప్రజెంట్గా మార్కెట్లోకి ఎన్ని రకాల పదార్థాలను మార్కెట్ చేస్తున్నారు?
మార్కెట్ అన్ని రకాల పప్పులు, పసుపు, మిర్చి పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అన్ని రకాల పిండి పదార్థాలు, శనగపిండి, గోధుమ పిండి, వరిపిండి.
ఓకే, పసుపు, పిండి పదార్థాలు కూడా మార్కెట్ చేస్తున్నారు. అసలు మీరు ఈ వ్యాపారం చేయాలని ఎందుకు అనుకున్నారు?
నేను మెడికల్ ఫీల్డ్ చేయబట్టి ఇంచుమించు ఏం లేకున్నా ఒక ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ మెడికల్ ఫీల్డ్ లోపల ఏ ఒక్కరు కూడా నేను యాసిడిటీ తగ్గించలేకపోయినా. దాని మూలంగా నేనేం చేసిన అంటే జనాలకు ఏదైనా ఒక మంచి చేయాలి, బయట దొరికే పదార్థాలు ఏవైతున్నాయో అవి కెమికల్తో కూడుకున్న పదార్థాలు అయితే మార్కెట్లో దొరుకుతాయని నేను గుర్తించిన, నాకు తెలిసిన నా పరిజ్ఞానం ప్రకారం నేను గుర్తించి జనాలకు ఏదన్నా నాకు తెలిసినంతలా కొంచెం మంచి పదార్థాలు అంది అందియాలనే ఉద్దేశంతో ఇవి స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు బయట మార్కెట్లో దొరికే ఆహార పదార్థాలు ఉన్నాయి కదా, మీరు అన్నారు కదా కల్తీ అని, దానికి మన దగ్గర దానికి ఏం తేడా ఉంటుంది?
అవును, బయట దొరికే కందిపప్పు కానీ పెసరపప్పు కానీ విష పదార్థం అందుట్లోపల కలిపితేనే మనకు ఆ పప్పు మనకు మెరిసినట్టు కనబడుతుంది. మన దగ్గర కందిపప్పును కానీ పెసరపప్పును కానీ ఇంచుమించు ఐదు నుంచి ఆరు సార్లు ప్రాసెసింగ్ చేయడం జరుగుతుంది. అందుట్లోపల నీళ్లు, నూనె ఈ రెండిటి ద్వారానే మనం ప్రాసెసింగ్ చేసి జనాలకు స్వచ్ఛమైన పదార్థాలు అందించడం జరుగుతుంది.
ఓకే. అంటే ఇక్కడ బయట మార్కెట్లో దొరికే అన్ని ఆహార పదార్థాలు దాదాపు రసాయన పదార్థాలతో కూడుకున్నాయి అని అంటారు.
అవును,
కాబట్టి అది గుర్తించారు కాబట్టి మీరు ఈ వ్యాపారంలోకి వచ్చేసి.
నాకు నాకు తెలిసినంత కొంచెం మందికన్నా నేను ఉడతా భక్తిగా ప్రజలకు అందించాలని ఈ రంగంలోకి రావడం జరిగింది.
ఓకే. ఉత్పత్తి చేస్తున్నారు కదా, అంటే రకరకాల పదార్థాలు మీరు చెప్పినట్టు అల్లం వెల్లుల్లి కానీ, కారపొడి కానీ, పసుపు కానీ, రకరకాల పప్పులు, అంటే పొట్టు ఉన్న పప్పులు, పొట్టు లేని పప్పులు అని అన్నారు కదా.
అవును,
ఈ పొట్టు ఉన్న పప్పులకు పొట్టు లేని పప్పులకు ఏమన్నా తేడా ఉంటుందా?
ఉన్నది సార్. ఎందుకంటే మనకు రైతు పండించిన పంట లోపల కందులు రావడానికి మనకు ఆరు నెలలు పడుతుంది. ఆరు నెలల లోపల ఎనిమిది లేయర్లతోని మనకు ఉత్పన్నం రావడం జరుగుతుంది. ఆ ఎనిమిది లేయర్లల్లో మనకు సంబంధించిన అన్ని రకాల పోషక పదార్థాలు ఉన్నాయి. అందుట్లోపల మేము ఆ ఏ ఎట్లాంటి పోషక పదార్థాలు డ్యామేజ్ కాకుండా పట్టడం జరుగుతుంది.
కందులు అనేటివి ఎనిమిది లేయర్లతో కూడుకొని ఉంటాయి.
ఎనిమిది లేయర్లతో కూడుకొని ఉంటాయి
ఆ ఎనిమిది లేయర్లలో కూడా పోషక పదార్థాలు ఉంటాయి.
పోషక పదార్థాలు ఉంటాయి.
ఇప్పుడు బయట మార్కెట్లో దొరికేటి అవన్నీ ఎన్ని లేయర్లు అన్నీ పోయి మామూలుగా ఉన్న కోటింగ్ పదార్థాలు తింటున్నాం మేము, అంతేనా?
అవును, అందుట్లోపల ఎట్లాంటి విటామిన్స్, మినరల్స్ ఏవైతే ఉన్నాయో అవి డ్యామేజ్ కాకుండా రావడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఇన్ని రకాల ఉత్పత్తులు చేస్తున్నారు కదా, వాటిని మార్కెట్ ఎట్లా చేస్తున్నారు మరి?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము రైతుల రైతులకు పట్టి ఇవ్వడం జరుగుతుంది. రెండవది ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళ వాళ్ళకు గ్రూపులల్లో, వాట్సాప్ గ్రూపులలో పెట్టి అట్లా ఆ రకంగా మార్కెటింగ్ చేయడం అయితే జరుగుతుంది.
అంటే మీరు మార్కెటింగ్ కోసం సోషల్ మీడియాని ఉపయోగించుకుంటున్నారు ప్రస్తుతానికి.
ఉపయోగించుకో
అంటే మీరు హోల్సేల్ అండ్ రీటైల్గా ఇస్తున్నారా? ఎట్లా మార్కెట్లోకి ఎట్లా ఇస్తున్నారు?
Wholesale and retail.
Wholesale and రీటైల్గా ఇస్తారు మీరు. అంటే ఒకవేళ రైతులకు పట్టిస్తే వాళ్ళ నుంచి ఎట్లా ఛార్జ్ చేస్తారు?
మేము కందులకైతే ఇరవై రూపాయలు తీసుకుంటున్నాం కేజీకి, పిండికి అయితే పది రూపాయలు అట్లా తీసుకుంటాం.
ఓకే, దాని రేట్ ప్రకారం తీసుకుంటారు.
దాని రేట్ ప్రకారం తీసుకుంటాం.
ఇప్పుడు మీ ఉత్పత్తులు కావాల్సిన వాళ్ళు మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి?
మా ఫోన్ నెంబర్కు కాంటాక్ట్ అయితే మేము తప్పనిసరిగా వాళ్ళకు డోర్ డెలివరీ అని చేయడం జరుగుతుంది.
అంటే మీ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయిన వాళ్ళకి డోర్ డెలివరీ చేస్తారు.
డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది.
అంటే మీరు మీరే తీసుకెళ్ళి వాళ్ళకి ఏం కావాలో ఆ పదార్థాలు అందిస్తారు.
మనకు సిద్దిపేట లోకల్ అయితే డోర్ డెలివరీ అని చేయడం జరుగుతుంది. ఒకవేళ అదర్ అయితే మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు బయట మార్కెట్లో కందులు మీరు అన్నట్టుగా రసాయనాలు కలిపి ఉత్పత్తి చేస్తారు, అంటే కందిపప్పును ఉత్పత్తి చేస్తారు అంటారు కదా, మీ దగ్గర ఎట్లా ప్రాసెస్ చేస్తారు కందిపప్పును?
మా దగ్గర రైతుల దగ్గర రైతుల దగ్గర నుంచి కందులు తీసుకురావ తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ మా దగ్గర ఒక గ్రేడర్ అనే మిషన్ ఉంటుంది. ఆ మిషన్ లోపల వస్తే దేని దాన్ని సపరేట్ అవుతుంది. రాళ్ళు, ఇసుక, పుల్లలు, ఏ వన్ ఏ టూ అనే ఏదైతే కందులు ఉంటాయో చిన్నవి పెద్ద అవి విడివిడిగా అవుతాయి. దాని తర్వాత ప్రాసెసర్లో వస్తాం, నీళ్ళు నీళ్ళతో వస్తుంది, చుక్క చుక్క నీళ్ళు పడతాయి.
ఓకే
దాని తర్వాత మళ్ళీ మేము ఎండబోతాం, అంటే మళ్ళీ తెల్లారి అవిట్లను మళ్ళీ నూనెతోని మళ్ళీ ప్రాసెసింగ్ చేస్తాం.
ఓకే
ప్రాసెసింగ్ చేస్తే పొట్టు పోతుంది. దాని తర్వాత పాలిషర్లో వస్తే మనకు మామూలుగా మంచి నాణ్యమైన పప్పు రావడం జరుగుతుంది.
అంటే మీరు మీ ప్రాసెసింగ్లో ఓన్లీ నూనె, నీళ్లు తప్ప ఎటువంటి రసాయనాలు వాడరు.
ఎటువంటి రసాయనాలు లేవు.
అట్లా ఇప్పుడు మార్కెట్లో కల్తీ ఉత్పత్తులు దొరుకుతున్నాయి అన్నారు కదా, మీరు మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళే కాబట్టి అటువంటి కల్తీ ఉత్పత్తులు తినడం వల్ల ఎటువంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది?
అవును, అట్లాంటి కల్తీ ఉత్పత్తులు తినడం మూలంగా మనకు తెలియకుండానే క్యాన్సర్ అనే మహమ్మారి కబలించబోతుంది. దాంతోపాటు షుగరు, బీపీ, ఆస్తమా, నానా రకాల జబ్బులు రావడానికైతే అవకాశం ఉంది.
ఇప్పుడు మీరు చూసినంత మట్టుకు మార్కెట్లో ఎటువంటి పదార్థాలు కల్తీ చేస్తున్నారు? అంటే మిగతా ఇప్పుడు కందిపప్పు అటువంటి రసాయనాలు అని అన్నారు, మీ నుంచి తెలుసుకోవాలని ఎందుకు అనుకుంటే మిగతా ఆహార పదార్థాలలో కూడా ఎటువంటి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, అది ఎట్లా తయారు చేస్తున్నారు? అసలు అల్లం వెల్లుల్లి లేకుండా తయారు చేస్తున్నారా? అంటే ఎట్లా వస్తున్నాయి అవన్నీ ఉత్పత్తులు?
అల్లం వెల్లుల్లి ఎసెన్స్ చేసి తయారు చేస్తారు. ఎసెన్సీ అది అరటి దూట ఏదైతుందో అరటి దూటను క్రషింగ్ చేసి అల్లం వెల్లుల్లి ఎసెన్స్ చేసి బయట మార్కెట్లో అందించడం జరుగుతుంది. ఎందుకనంటే ఇంచుమించు ఏం లేకున్నా మనకు బయట యాభై నుంచి ఎనభై రూపాయల కేజీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ దొరుకు దొరుకుతుంది. మనం మార్కెట్లో చూస్తే మూడు వందల రూపాయల కిలో అల్లం ఎల్లిగడ్డలు ఉన్నాయి, నూట నూరు నూట యాభై రూపాయల కిలో అల్లం ఉన్నది.
ఓకే,
ఈ రకమైనది వాళ్ళు ఏ రకంగా ఇవ్వగలుగుతారు? అది జనాలు గుర్తించడం లేదు.
అంటే అరటి గెదలు ఇటువంటివి ఉపయోగించి కొన్ని రసాయనాలు కలిపి అల్లం వెల్లుల్లి ఉత్పత్తి చేసి యాభై రూపాయలకి కిలో ఇస్తున్నారా?
యాభై నుంచి ఎనభై రూపాయల మధ్యలో ఇవ్వడం జరుగుతుంది.
అసలు అల్లం వెల్లుల్లి అల్లమే కిలోకు ఒక్కొక్కటే రెండు రెండు వందలు అంటే దాదాపుగా ఒక నాలుగు వందల రూపాయలు అదే ఉంటుంది.
వాళ్ళు ఎల్ నాలుగు వందలు అవును
అట్లాంటిది యాభై రూపాయలకు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇచ్చేస్తారు వాళ్ళు.
ఇచ్చేస్తారు.
అంటే ఇట్లాంటివి వాడడం వల్ల ఎటువంటి నష్టాలు వచ్చే అవకాశం ఉంది?
అన్ని రకాల ప్రాబ్లమ్స్తో మామూలుగా ఇవే ఏ ఏమొచ్చినా acidity, sugar, B P, asthma, cancer అనే మహమ్మారి జబ్బులు రావడం జరుగుతుంది.
ఇప్పుడు అసిడిటీ అంటే చిన్న సమస్య అని అనుకుంటున్నారు కదా, అంటే వీటి వల్ల వచ్చేది. అసిడిటీ తోటి ఇంకా పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉందా?
ఒక్క యాసిడిటీ మూలంగా మూడు వందల రకాల జబ్బులు ఎంటర్ కావడానికి అవకాశం ఉంది.
మూడు వందల రకాల
మూడు వందల రకాల జబ్బులు ఎంటర్ కావడం అవకాశం ఉంది. మనము తినే ఆహార పదార్థం ఏదైతుందో ఇట్లాంటి విషరసాయన పదార్థాలు కలపడం మూలంగా ఆహారము అరగడం లేదు, మురుగుతుంది. దీని మూలంగానే మనకు యాసిడిటీ కానీ, బీపీ కానీ, ఆస్తమా కానీ ఇన్ని రకాల జబ్బులు రావడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బయట మార్కెట్లో అరటి గెదలు ఇట్లాంటి రసాయనాలు ఉపయోగించి చేసే అల్లం వెల్లుల్లి పేస్ట్ గురించి చెప్పారుగా, మీరు ఎట్లా ఉత్పత్తి చేస్తున్నారు అల్లం వెల్లుల్లి పేస్ట్?
అవును, మేము రైతు దగ్గర నుంచి అల్లము, ఎల్లి ఎల్లిగడ్డలు తీసుకొని ఇద్దరు లేబర్ని పెట్టుకొని అల్లము పొట్టు తీసి దాని తర్వాత ఎల్లిపాయ పొట్టు తీసి న్యాచురల్గా పట్టి ఇవ్వడం జరుగుతుంది.
అంటే అందులో ఏమేమి రకాల పదార్థాలు కలుపుతుంటారు?
ఏం అలా వేరే ఏం పదార్థాలు ఉండవు. మనం సముద్రపు ఉప్పు, అల్లము, ఎల్లిగడ్డలు
కలిపి న్యాచురల్గా ఇచ్చేస్తారు.
న్యాచురల్గా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఎప్పుడైతే మనము అల్లం ఉల్లిగడ్డ నిజమా, ఇది కల్తీ ఉందా కల్తీ లేదా అని ఈజీగా గుర్తుపట్టడానికి అయితే అవకాశం ఉంది. మనము ఇంతు ఇంట్లో పట్టుకున్న అల్లం అల్లం ఎల్లిగడ్డ ఏదైతుందో మీద ఖచ్చితంగా మూడు రోజుల వరకు రెడ్ కలర్ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. మామూలుగా మనం మార్కెట్లో తీసుకున్న అల్లం ఎల్లిగడ్డ ఏదైతుందో నువ్వు నెల రోజులు మూడు నెలలు అట్లే ఉంచినా కూడా అందులో లోపల ఎట్లాంటి మార్పు అయితే జరగదు. అది ప్రజలు గుర్తించదగ్గ విషయం.
ఇప్పుడు ఇటువంటి కల్తీ ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల, అంటే ఇప్పుడు యాసిడిటీ అన్నారు కదా మీరు, ఇంకా ఎటువంటి సమస్యలు వస్తుంటాయి కడుపులో?
అవును, మనము తినే ఆహార పదార్థాల లోపల నాణ్యత లోపించడం మూలంగా ఫస్ట్ మనకు వచ్చేది యాసిడిటీ. యాసిడిటీ ఎక్కువ అయ్యి క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది.
ఎసిడిటీతో క్యాన్సర్ కూడా వస్తుంది.
క్యాన్సర్ రావడానికి, పేగు క్యాన్సర్, పెద్ద పేగు చిన్న పేగు క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది.
మార్కెట్లో ఇటువంటి బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకు ప్రభుత్వం నుంచి కానీ బ్యాంకుల నుంచి కానీ సదుపాయం దొరుకుతుందా?
మాకైతే ఇది పదిహేను లక్షల రూపాయల ఖర్చు అయింది. అందులోపల మాకు గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి సహాయం లభించింది. దీన్ని ఎవరైనా చిన్న పరిశ్రమలాగా పెట్టుకొని నడిపించుకోవచ్చు. ఎందుకంటే కల్తీ లేని ఆహార పదార్థాలు ప్రజలకు అందించడం మూలంగా రోగరహితమైన సమాజం అయితే మనం చూడగలుగుతాం.
అంటే మీ ఉద్దేశం ఏంటంటే సమాజాన్ని రోగరహితంగా చూడాలని చెప్పేసి మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించారు.
అవును,
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ వ్యాపారం?
మూడు సంవత్సరాల నుండి చేస్తున్నాం.
ఇప్పుడు బయట మార్కెట్లో ఎట్లయిపోయిందని అంటే ఆర్గానిక్ ప్రోడక్ట్, కల్తీ లేని ప్రోడక్ట్ అని చెప్తే కొంచెం ఎక్కువ రేటు అమ్ముతారేమో వీళ్ళు అని అనుకుంటారు. అట్లే మీ ప్రోడక్ట్స్ కూడా బయట మార్కెట్తో పోల్చుకుంటే తక్కువ దొరుకుతాయా, ఎక్కువ దొరుకుతాయా, ఎట్లా ఉంటాయి రేట్లు, ఎట్లా ఉంటాయి?
బయట మార్కెట్లో సేమ్ సమానంగా దొరుకుతుంది. ఎందుకనంటే మా దగ్గర డీలర్, డిస్ట్రిబ్యూటర్ ఏవీ లేరు కాబట్టి మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం కాబట్టి నాణ్యమైన పదార్థం అందిస్తాం కాబట్టి తప్పనిసరిగా మా దగ్గర సేమ్ బయట మార్కెట్లో రేట్కే దొరుకుతుంది. ఇంకా రెండు రూపాయలు తక్కువనే ఉంటుంది కానీ ఎక్కువైతే ఏముండదు.
అంటే బాయ్ బయట మార్కెట్ రేట్లో తక్కువకు మంచి నాణ్యమైన పదార్థాలు దొరుకుతాయి మీ దగ్గర.
అవును సార్,
అంటే మెయిన్ ఏంటంటే మీ దగ్గర డిస్ట్రిబ్యూటర్లు, రీటైలర్లు వీళ్ళు ఎవరు లేరు కాబట్టి నేరుగా రైతుల నుంచి తెచ్చుకొని మీరు మిషనరీ చేసి మిషన్ నుంచి కస్టమర్కి వెళ్ళిపోతుంది కాబట్టి రేట్ తక్కువ ఇవ్వగలుగుతున్నారు.
తక్కువనే ఉంటుంది.
ఓకే, మీరు ఇంకా ఈ వ్యాపారం గురించి కానీ ఆహార పదార్థాల గురించి కానీ ప్రజలకు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఏమున్నా పొట్టు ప ఈ పప్పు పదార్థాలు ఏవైతున్నాయో పొట్టు ఉన్నాయి వాడడం మూలంగా అధిక పోషకాలు లభించి అన్ని రకాల జ ఎన్నో రకాల జబ్బులను రాకుండా చేయడానికైతే అవకాశం ఉంది.
ఓకే, మాకు ఈ కందిపప్పు ఎట్లా పడతారు ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తారా?
చూపిస్తాం తప్పనిసరి.
ఓకే, గ్రేడర్.
ఇది గ్రేడర్. ఇది గ్రేడర్ రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చిన కందులు ఏవైతున్నాయో ఇందులో లోపల డివైడ్ అవుతాయి.
ఓకే,
చిన్న పప్పు, పెద్ద పప్పు, పెద్ద కందులు చిన్న కందులుగా డివైడ్ అయ్యి దాని తర్వాత ఇసుక, రాళ్ళు, మట్టి, పుల్లలు ఏవైతున్నాయో దేని దానికే డివైడ్ అవుతాయి,
అంటే ఈ మిషన్లో పోస్తే అవి ఇందులో కిందికి దేని దానికే డివైడ్ అయ్యి వస్తాయి. చిన్న కందిపప్పు వేరే సైడు, పెద్ద కందిపప్పు వేరే సైడ్ వస్తాయి.
వస్తాయి.
నెక్స్ట్ దేనిలో దేని దేని చేస్తారు తర్వాత?
ఈ గ్రేడింగ్ అయిన తర్వాత ప్రాసెసర్లో పోతాం.
ప్రాసెసర్ ఒకసారి చూద్దాము. ఇప్పుడు అందులో గ్రేడింగ్ తర్వాత ఈ మిషన్ మళ్ళీ.
ఇది ప్రాసెసర్. ఇది ఇందులో లోపల మనము కందులు పోస్తే వాటర్తోని చేయడం జరుగుతుంది.
ఓకే,
దాని తర్వాత ఎండబెట్టి నూనెతో మళ్ళీ చేయాలి. ఎండబెట్టుకుంటే చేయాలి. ఇట్లా ఇంచుమించు ఆరు సార్లు పోయాలి. ఇంట్లో ఆరు సార్లు పోస్తే మనకు పప్పు నాణ్యమైన పప్పు రావడం జరుగుతుంది.
అంటే అందులో ఫస్ట్ గ్రేడర్లో డివైడ్ అయిన పప్పు ఇందులో రెండు ముక్కలుగా పగులుతుంది.
పగులుతుంది,
రెండు ముక్కలుగా పగిలి పొట్టు డివైడ్ అయ్యి వస్తుంది ఇందులో నుంచి.
వస్తుంది.
అంటే ఎన్నిసార్లు ఇందులో ఈ మిషన్లో చేసేది?
నాలుగు సార్లు
నాలుగు సార్లు మిషన్లో పప్పును పోస్తే పొట్టు డివైడ్ అయ్యి వస్తుంది.
వస్తుంది.
దీనిలో వాడేది నూనె,
నూనె, నీళ్ళు,
నీళ్లు వాడితే ఈ ఇదంతా పప్పు వస్తుంది ఇందులో నుంచి.
పప్పు వస్తుంది మనకు.
ఈ దీని తర్వాత ప్రాసెస్ ఏముంటుంది మళ్ళీ?
దీని తర్వాత పాలిషర్, పాలిషర్
పాలిషర్ ఉంటుంది. అంటే గ్రేడింగు తర్వాత డివైడ్, దాన్ని పగలగొట్టడానికి ఈ మిషన్, ప్రాసెసరు, తర్వాత పాలిష్.
ప్రాసెస్, పాలిషర్ చూద్దాం.
ఒకసారి పాలిష్ మిషన్ చూద్దాం. అక్కడ ఆ రెండు మిషన్ల తర్వాత ఇందులోకి వస్తుంది.
ఇది ఇది పాలి పాలిషర్.
ఇదేంటిది మిషన్?
ఇది పాలిషర్.
ఇది పాలిషర్. ఇదేం చేస్తుంది పని?
అందులోపల వచ్చిన పప్పును ఏదైతుందో మనకు నాణ్యమైన కలర్ వస్తుంది,
ఓకే. అంటే ఇందు రసాయనాలుగా
నాణ్యమైన నాణ్యమైన కలర్ రావడం జరుగుతుంది.
అంటే రసాయనాలు కలపకుండా న్యాచురల్గా అంటే మిషన్ ద్వారానే పప్పు పాలిష్ చేయబడుతుంది.
పాలిష్ అయితే
అంటే మీరు ఇంతకుముందు అన్నట్టుగా బయట కెమికల్స్ కలిపి చేసేది ఏదైతే ఉందో పాలిష్, అంటే అది మంచిగా కనిపించడానికి కెమికల్ కలుపుతారు.
కెమికల్ కలుపుతారు
అది అది అవసరం లేకుండా ఈ మిషన్
ఈ మిషన్. ఇందులో లోపల కూడా నీళ్ళు, నూనె డ్రాప్ డ్రాప్ పడడం జరుగుతుంది. దాంతోనే మనకు పాలిష్ అనేది న్యాచురల్గా వస్తుంది, న్యాచురల్ పాలిషర్.
ఇది అంటే ఇది ఎంత సమయం తీసుకుంటుంది?
ఇంచుమించు ఏం లేకున్నా ఒక ఒక క్వింటాలు ఇరవై నిమిషాలల్లో పాలిష్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు అన్నారు కదా ఈ మిషన్స్ అన్నీ, ఈ మిషన్స్ అన్నీ వాడి ఒక రోజులో ఎంత ఉత్పత్తి చేయొచ్చు కందిపప్పు?
ఒక రోజుకు ఒక టన్ను ఉత్పత్తి జరుగుతుంది,
ఒక టన్ను ఉత్పత్తి చేయొచ్చు ఈ మిషన్స్ అన్ని వాడి.
చేయొచ్చు ఈ మిషన్లతో
కందిపప్పు అయినా ఏ పప్పు అయినా ఒక టన్ను ఉత్పత్తి చేయొచ్చు.
ఉత్పత్తి చేయడం జరుగుతుంది.
ఓకే. ఇది న్యాచురల్గా చేసే పాలిషర్. ఇది ఫస్ట్ గ్రేడర్, తర్వాత ప్రాసెసర్, తర్వాత పాలిషర్, తర్వాత కందిపప్పు వచ్చేస్తుండదు.
పాలిషర్, ప్రాసెసర్, పాలిషర్ అంతే.
ఓకే. ఇప్పుడు హనుమాన్చారి గారు, నేను ఇది కందిపప్పు మిషన్స్తో పాటు ఇది కూడా చూసిన ఇంత మీ షెడ్లో. ఇది ఇదేం పని చేస్తుంది ఇది?
ఇది వడ్లు వడ్లు ఇంట్లో వడ్లు పోయంగానే మనకు ఈ విధంగా ఈ విధంగా బియ్యం అనేది వస్తుంది, తక్కువ పాలిష్తో వస్తుంది.
అంటే ఇది మినీ రైస్ మిల్ లాగా ఇది.
mini rice mill తక్కువ పాలిష్తో రావడం జరుగుతుంది. మనం మార్కెట్లో దొరికేది పాలిష్ ఎక్కువ పాలిష్తో తెల్ల బియ్యం తింటున్నాము. ఇందులో లోపల మనకు తక్కువ పాలిష్తోని ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది.
అంటే పాలిష్ ఎక్కువైన బియ్యం తింటేనే ఆరోగ్యానికి మంచిది మీరు అనేదాన్ని బట్టి.
అవును, ఇందులో లోపల కూడా ఎనిమిది లేయర్లు ఉంటాయి, లేయర్తోని పట్టించడం జరుగుతుంది.
అంటే ఓన్లీ వడ్ల గింజ పైన పొట్టు మాత్రమే పోతుంది, దానిలో ఉండే పోషకాలు అన్నీ ఉంటాయి ఈ మిషన్లో పడితే.
ఉంటాయి ఈ మిషన్లో
ఓకే. అంటే ఇది ఇది మీరు బయట రైస్ అమ్మడమే కాకుండా ఎవరైనా రైతులు కావాలంటే పట్టిస్తారా?
పట్టి పట్టిస్తారు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇంటి లోపలనే మిషనరీ ఏర్పాటు చేసుకొని కొన్ని ఆ రకరకాల ఆహార పదార్థాలు ఉత్పత్తి చేస్తూ మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే కారపొడి కానీ పసుపు కానీ ఉత్పత్తి చేస్తూ మార్కెట్ చేస్తూ దాన్ని కూడా వ్యాపారంగా చేసుకొని కుటుంబాన్ని వెలదీసుకోవచ్చు అనే వ్యాప దానికి సంబంధించిన విషయాన్ని మీరు చూశారు కదా. నెక్స్ట్ మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తాను. అంటిల్ then bye bye. నేను మీ అర్జున్ మహేంద్ర.